సార్ చూడండి సార్.
5 years complete organic.
ఇది హెవీ మనకి ఏ బాబు వచ్చింది. దాన్ని రాక్ సార్, గ్రౌండ్ సోర్స్ అది వితౌట్ అదేమో సల్ఫర్ ఒకటి ఏం వాడదు అది అగరబత్తి కూడా వితౌట్ ఏం.
అంటే still now we are seeing five layers model. So I'm introducing a five stage model, like apartment style. It is easy to monitoring, it is easy to weeding. మన తీగ జాతి కూడా వేసుకోవచ్చు. మల్టీ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ అంటే ఒక ఫ్యామిలీకి సరిపోయే
4 to 15 types English cucumber.
Reddy గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మేడం అపర్ణారెడ్డి గారు, అదేవిధంగా ఎస్బీఐ కానీ తెలంగాణ గ్రామీణ బ్యాంకు వారితో పాటు ఈ కార్యక్రమాన్ని వచ్చి వారి సహాయ సహకారాలు అందించిన ఎనిమల్ హస్బెండరీ జేడీ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్ గారు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి కల్పన చేద్దామని ఒక ఆలోచన ఇచ్చిన ఎఫ్పిఓ అధ్యక్షులు శ్యామసుందరరావు గారు, అదేవిధంగా శంకరయ్య గారు, ప్రత్యేకంగా ఇంత పెద్ద కార్యక్రమానికి ఇంత పెద్ద తరలి వచ్చిన మీ బ్యాంకర్లకు, అధికారులకు, ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అందరినీ పంపించిన మీకు ఇంతకుముందు చెప్పినట్టు farmer is the victim of everybody. Political system, nature and this autocracy, bureaucracy, అన్ని రకాలు ఎక్కడెక్కడ every stage they are directly or indirectly cheated, అన్ని రకాలు జరిగింది. Just let us look at them, వాళ్ళని చూడండి. ఎందుకంటే ఇంత 75 సంవత్సరాల after 75 years independence also ఈరోజు కూడా 60% భారతదేశం రూరల్ ఇండియాలో ఉన్నది. ఆ రూరల్ ఇండియాలో అగ్రికల్చర్ are agriculture farmers కానీ, ఇలా అగ్రికల్చర్ లేబర్స్ కానీ, ఇండియన్ సిస్టమ్ అంతా వాళ్ళ మీదనే ఆధారపడింది. మహాత్మా గాంధీ ఎప్పుడో చెప్పిండు, ఇండియా లివ్స్ ఇన్ విలేజెస్ అని. Still we are living in villages. సరే, అర్బనైజేషన్ జరిగినా కూడా ఇంకా గ్రామీణ ప్రాంతం మీద ఆధారపడింది. ప్రత్యేకంగా బ్యాంకర్లకు చెప్తున్నా, అధికారులకు చెప్తున్నా, ఒకటే మాట రిక్వెస్ట్ ఇది. ఫార్మర్ను బ్యాంకర్లు ఒక వాళ్ళు ఏదో అప్పచ్చి ఎగ్గొట్టేవాళ్ళు లెక్క చూడకుండా వాళ్ళ కొంచెం మర్యాదపూర్వకంగా చూసి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే చేసి వాళ్ళకి ఏది అవసరం, ఏ రకంగా వాళ్ళకు లాభం చేయగలుగుతాం, ఆ రకంగా చూడండి. అధికారులకు కూడా ప్రత్యేకంగా చెప్తున్నా, మీరు ఏదో డ్యూటీ లెక్క కాకుండా మీ ఇంట్లో పని చేసుకుంటే ఎట్లా, మీ ఇంట్లో పని చేసుకుంటే ఎట్లా అవుతుంది అనే విధంగా అధికారులు వాళ్ళకి సపోర్ట్ చేస్తే చేస్తారు. ఇక నాకు మంచిర్యాల కాన్స్టిట్యూన్సీలో అయితే దాదాపు 80,000 ఎకరాల నుంచి 50,000కు వచ్చింది. మొత్తం ఎక్కడ రోడ్డు ఎక్కడ పడితే అక్కడ లేఅవుట్లు ప్లాట్లు చేసేసిండ్రు, ఎక్కడ పడితే అక్కడ. మిగిలిన 50,000 ఎకరాలు ఇక్కడ కాపాడుకోకపోతే ఇక మళ్ళీ మేము ఇదివరకు ఎప్పుడు మా చిన్నప్పుడు చూసినాం, ఇక్కడ నుంచి బియ్యం అక్కడ పోయి ఆదిలాబాద్ ఆసాలు అమ్ముతారు. ఇక రేపు మేము మళ్ళీ బియ్యం కొనుక్కోవాలనే పరిస్థితి వస్తుంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా ఈ 50,000 ఎకరాలను కాపాడుకునే అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా మీ అందరి అధికారుల సహకారం అవసరం ఉన్నది. రైతుకు ఒక నార్మల్ కన్వెన్షన్ ట్రెడిషనల్ వ్యవసాయం ద్వారా కాకుండా ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం చేస్తే తప్పితే సాధ్యం కాదు. ఇక్కడ సంబంధించిన మటుకు సరే ఈ యొక్క వర్షాకాలం విడిచిపెట్టండి, తర్వాత నెక్స్ట్ దానికి ఈ నెక్స్ట్ రబీకి వచ్చారు కొంత ఇంప్రూవ్ చేస్తాం. మళ్ళీ వర్షాకాలాన్ని ఖచ్చితంగా మీరు చేసుకోగలిగితే, రైతులకు మీరు సరైన గైడెన్స్ చేసుకోగలిగితే 3 పంటలు తీసే సౌకర్యం ఉన్నది. ఎందుకంటే Mancherial is the potential place. ఇక్కడికి డైలీ 25 లారీల కూరగాయలు హైదరాబాద్ నుంచి వస్తున్నాయి. హైదరాబాద్ పండయి, మహారాష్ట్రలో పండుతాయి, లేకపోతే కర్ణాటక ఈ పక్క ప్రాంతం యాదగిరి ఆ ఏరియాలో పండుతాయి, లేకపోతే కర్నూలు ఆ ఏరియా నుంచి రోజు 25 లారీలు అంటే మినిమం 450 టన్నులు లేకపోతే 500 టన్నుల కూరగాయలు ఇక్కడికి మంచిర్యాలకు వస్తున్నాయి. అంటే కర్ణాటకలో వచ్చి మహారాష్ట్రలో వచ్చి ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటారు. మన రైతులు మన కూరగాయలు పండియలేము, అదొకటి చెప్పేది. రైతుకు మల్టిపుల్ ఇన్కమ్ వస్తుంది తప్పితే రైతు దానికి ఫస్ట్ క్రాప్ ప్యాడీ తప్ప వేసుకుంటారు. దాన్ని ఇక దాన్ని కరెక్ట్ ఆర్గనైజ్ చేసి paddy first crop, second crop ఖచ్చితంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ సరే కొంత ఇబ్బంది పడ్డా బెదిరించినా ఏం చేసినా నేను కూడా మీతో పాటు ఉంటాను. Second crop let us go for the commercial crop, either pulses or anything. Time line ఉంటుంది మనకు. మీకు first paddy crop 135 days, May last week కానీ మే సెకండ్ ఫోర్ట్ నైట్ కానీ నారేసుకునే మందం వాటర్ ఇవ్వగలిగితే వాళ్ళు నాటేస్తే మ్యాక్సిమం అక్టోబర్ 15th నుంచి 30th లోపల ప్యాడీ అయిపోతుంది. ఇమీడియట్లీ సెకండ్ క్రాప్ పల్సెస్ కానీ ఇంకే వేసుకుని 90-95 డేస్ 100 డేస్ వేసుకుంటే ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కానీ జనవరి ఎండింగ్లో ఇట్లా కూరగాయలు నారు పోసుకోగలిగితే కూరగాయలకు మంచి మార్కెట్ ఏప్రిల్, మే, జూన్ ఉంటుంది కాబట్టి డబ్బులు వస్తాయి. ఈ రకంగా 3 రకాల ఇన్కమ్లు ఓన్లీ ఫార్మింగ్లో, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్. దీంతో పాటు సపోర్ట్ సిస్టమ్ అయితే మల్లికార్జున చెప్పినట్టు ప్యాడ్ మన డైరీ కానివ్వండి, కోర్ట్స్ కానివ్వండి, ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వీళ్ళు కూడా 100కి 100% మీరు సపోర్ట్ చేయండి. ఇంతకుముందు చెప్పిన వారు ప్రతి ఇంటికి ఒక 2 బర్రెలు కానీ లేకపోతే ఆవులు కానీ, ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 25 నుంచి 28 లీటర్ల పాలు వస్తున్నాయి. నా లక్ష్యం ఒక్కటే, మీ అందరూ సహకరిస్తే వచ్చే డిసెంబర్ 31 నాటికి ఇది 1,00,000 లీటర్లు కావాలి. దీనికి మేడం మీరు అన్నట్టు తప్పకుండా we need to support. సరే, చిల్లింగ్ సెంటర్ అవి ఉన్న మిగతా ప్రొక్యూర్మెంట్ మెకానిజం చేద్దాం. దానికన్నా ముందు ఈ వీటికి ఏదైతే స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్ గోడౌన్లు కానివ్వండి, కోల్డ్ స్టోరేజ్ కానివ్వండి, some time we need vehicles, cold storage vehicles also to transport the material. Fisheries, livestock, we want to transport, take it to Hyderabad, we need the vehicles with cold storage so that we can, here they will get 300 rupees, if Hyderabad they will go 700, 800 rupees. Probably if we can send further, probably we may get much more also. So ఈ రకంగా అంటే మల్టిప్లై చేస్తే తప్పితే ఫార్మర్స్ వ్యవసాయం చేసే పరిస్థితి లేదు, అది చేయరు. దాంతో ఏమైందంటే అందరూ వచ్చి పట్టణానికి పడితే ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వాలకు లేదు, ఎవరికి లేదు. ఎక్కడెక్కడ ఇన్కమ్ అనేది అన్ని సోర్సులకి వచ్చినప్పుడే జీడిపి పెరుగుతుంది. అన్ని పెడితే మాకు అంటే బడ్జెట్ లెక్కలు, ఎకనామిక్స్ లెక్కలు ఏం లేదు. వాళ్ళ లెక్కలు కాకి లెక్కలు రాసుకుంటూ అప్పటి మందంగా అవి కాదు. Field reality is total different. ఫీల్డ్లో జరిగినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. దీనికి I need outright support from the collector, national collector and rest of మూడు డిపార్ట్మెంట్లతో పాటు ఇరిగేషన్ వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళు కూడా కావాలి. అందరం కలిస్తేనే సాధ్యమైతే, ఏ ఒక్కరితో సాధ్యం కాదు. ప్రతి ఒక్కరు ఇది నా సొంత పని, నా ఇంటి పని అనుకుని చేసినప్పుడు మాత్రమే, నా కోసం చేసుకుంటున్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఒక్కడే చూడండి, అంటే రైతులు అంటే రైతులు రైతులు ఉన్న గ్రామాలలో వాళ్ళందరూ దృష్టి పెట్టుకొని చేయండి. మన జీవితాలు, మన బతుకు, మన జీవితాలు ఎట్లా మీకు ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి అట్లా వాళ్ళను కూడా చేయగలిగినప్పుడు మన జన్మ ధన్యమైతే, అంతకన్నా నీకు వేరే అవసరం లేదు. తప్పకుండా ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈ అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, వెటర్నరీ కావచ్చు, వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఫార్మర్స్కి ఏమేమి అవైలబిలిటీ స్కీమ్స్ ఉన్నాయి, అవి చేసుకుంటే ఎట్లా లాభం పొందుతుంది, మనం ఇప్పుడు సమీకృత వ్యవసాయం చేసుకున్నా, సేంద్రియ వ్యవసాయం చేసుకున్నా ఏ రకంగా అభివృద్ధి చెందుతాం, ఏ రకంగా మనకి లాభాలు వస్తాయనేది అన్ని చెప్పడం జరిగింది. అట్లానే ఇంకో సైడ్ మాట్లాడినప్పుడు మనం చెప్పిందంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది, ఫీల్డ్ లెవెల్లో వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉన్నది అనేది ఒక పాయింట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది.
సో కాబట్టి అందరు ఆఫీసర్స్ మనకి అన్ని రకాలుగా స్కీమ్స్ ఉన్నాయి. ఫార్మర్స్కి ఈ మనం సమీకృత వ్యవసాయం చేసిన, సేంద్రియ వ్యవసాయం చేసిన ఇనిషియల్గా కొంచెము ఇదున్నా కూడా ఫర్దర్ ఫర్దర్గా దాంట్లో నుంచి మంచి లాభాలు, మా సైడ్ నుంచి కూడా ఆ మార్కెటింగ్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ మార్కెటింగ్ సైడ్ నుంచి కూడా మేము కూడా ఇంప్రూవ్ చేస్తాం, సో that వాళ్ళకి లాభాలు పెరిగేటట్టు. కాబట్టి అందరూ వెటర్నరీ ఆఫీసర్ కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, హార్టికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, మన సైడ్ నుంచి మనము కొంత అవేర్నెస్ యాక్టివిటీస్ కొంత పెంచుకోవాలి. వాళ్ళకి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, అది ఖచ్చితంగా మనం చేసుకుందాము. ఇంకొకటి, అందరు బ్యాంకర్స్ ఉన్నారు. సో బ్యాంకర్స్కి కూడా ఒకటే రిక్వెస్ట్ ఏంటిదంటే, ఫార్మర్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఇంతకుముందు మాట్లాడినట్టు వాళ్ళకి మాక్సిమం రెస్పెక్ట్ ఇచ్చేసి వాళ్ళు ఏం అడుగుతున్నారు వాళ్ళకి సపోర్ట్ చేసి, కొన్నిసార్లు వాళ్ళకి డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది. ఏంటిదంటే నువ్వు తర్వాత రా, తర్వాత చూద్దాము, ఎంత ఉంది, పాస్బుక్ ఉందా, ఏం లేదు. అట్లా కాకుండా బ్యాంకర్స్ అందరు కూడా ఈ ఫార్మర్స్ అందరికి 100% సపోర్ట్ చేయాలి. మేము కూడా మా సైడ్ నుంచి ఒక ఓన్లీ బ్యాంకర్స్ తోని రివ్యూ తీసుకొని ఎక్కడెక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి మీ సైడ్ నుంచి, ఎన్పిఏ సైడ్ కావచ్చు, అది కావచ్చు, కొంచెం ఎఫర్ట్ మేము కూడా పెట్టడానికి ట్రై చేస్తాం, సో that కొంత ఎన్పిఏ తగ్గడానికి. కాబట్టి మీ సైడ్ నుంచి 100% ఫార్మర్స్ కి సపోర్ట్ ఇచ్చేటట్టు చేయాలి. మేము కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కంటిన్యూస్ రివ్యూస్ తీసుకొని ఫార్మర్స్ ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని అవి కూడా రెక్టిఫై చేసుకోవడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాము. So thank you.